శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని పంచదశోధ్యాయములోని 14, 15, 16 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 14వ శ్లోకం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. దీని యొక్క భావము, ప్రాణుల దేహములందలి జఠరాగ్నిని నేను ప్రాణాపాన వాయువులతో కూడి నేను నాలుగు విధములైన ఆహార పదార్థములను జీర్ణం చేయుచున్నాను. ఆయుర్వేద శాస్త్రం అనుసరించి ఉదరములోనికి పంపబడిన ఆహారమునంతటిని జీర్ణం చేయుటకు ఉదరమందు అగ్ని కలదని మనకు తెలియచున్నది. అట్టి అగ్ని తగినట్లుగా ప్రజ్వలింపకపోయినచో ఆకలి కలగదు. అది సరియైన రీతిలో ప్రజ్వలించుచున్నప్పుడే ఆకలి కలుగును. కొన్నిమార్లు ఈ అగ్ని సరిగా ప్రజ్వలింపకపోయినచో వైద్యం అవసరమగును. ఏమైనను ఈ అగ్ని దేవాది దేవుడైన శ్రీకృష్ణునికి ప్రాతినిధ్యం వహించును. దేవాది దేవుడు అగ్నిరూపం నందుండి అన్ని రకములైన ఆహారములను జీర్ణం చేయుచున్నాడని బృహదారణ్యకోపనిషత్తు నిర్ధారించుచున్నది. ఈ విధముగా అన్ని రకముల ఆహార పదార్థములను జీర్ణం చేయుటకు అతడు తోడ్పడుచున్నందున భోజన విషయమున జీవుడు స్వతంత్రుడు కాడు. జీర్ణక్రియ అందు భగవానుడు తోడ్పడకపోయినచో జీవునకు ఆహారమును భుజించుటకు అవకాశం కలగదు. ఈ విధముగా భగవానుడు ఆహార ద్రవ్యములను ఉత్పాదించుచు మరియు ఉదరమున జీర్ణము చేయుచున్నాడు కనుకనే అతని కృపచేతనే మనము జీవితమును అనుభవించుచున్నాము అని భావము. ఇప్పుడు 15వ శ్లోకం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. దీని యొక్క భావము, నేను సర్వుల హృదయములందు నిలిచియున్నాను. నా నుండి ఏ స్మృతి, జ్ఞానము, మరుపు అనునవి కలుగుచున్నవి. నేనే సమస్త వేదముల ద్వారా తెలియదగిన వాడను. వాస్తవమునకు వేదాంతకర్తను, వేదముల నెరిగిన వాడను నేనే. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు పరమాత్మ రూపమున ప్రతి ఒక్కరి హృదయం నందును నిలిచియుండును. అట్టి హృదయాస్థ పరమాత్మ నుండి ఏ జీవుని సర్వకర్మలు ఆరంభమగుచున్నవి. జీవుడు తన గత జన్మకు సంబంధించిన విషయంనంతటినీ విస్మరించినను సమస్త కర్మలకు సాక్షిగా పరమాత్మ రూపమున నుండి భగవానుని నిర్దేశమును అనుసరించి వర్తింపవలసి వచ్చును. కనుకనే అతడు తన పూర్వకర్మములను అనుసరించి తన కర్మలను ఆరంభించును. కర్మ నొనరించుటకు కావలసిన జ్ఞానము, స్మృతి అతనికి సమకూర్పబడును. అంతేకాకుండా తన గత జన్మమును గూర్చిన మరుపు కూడా అతనికి కలుగుచున్నది. ఈ విధముగా భగవానుడు సర్వవ్యాపకుడే కాకుండా ప్రతి వ్యక్తి హృదయమునందు అంతర్యామిగా నుండును కనుక అతడే వివిధ కర్మఫలములను ప్రసాదించుచుండును. శ్రీకృష్ణ భగవానుడు నిరాకార బ్రహ్మము మరియు పరమాత్మను మాత్రమే కాకుండా వేదముల అవతారముగా కూడా అతడు పూజనీయుడు అని భావము. ఇప్పుడు 16వ శ్లోకం. ద్వౌ విమౌ పురుషౌ లోకే క్షరాచ్చక్షర ఏవ చాక్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. నశ్వర్వులు అనశ్వర్వులని జీవులు రెండు రకములు. భౌతిక జగత్తునందలి ప్రతి జీవియు నశ్వరము కాగా ఆధ్యాత్మిక జగత్తునందు ప్రతి జీవియు అనశ్వరమని చెప్పబడినది. ఇదివరకే వివరింపబడినట్లు దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు వ్యాసదేవుని అవతారంన వేదాంత సూత్రములను రచించెను అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ.